వివాహం చేసుకోబోయే వ్యక్తికి కొన్ని రకాల లక్షణాలు ఉండటం వల్ల జీవితం కష్టతరంగా మారిపోతుంది. పెళ్లి జీవితంలోని ఒక ముఖ్య ఘట్టం. మంచి లక్షణాలున్న వ్యక్తిని పెళ్లి చేసుకుంటే జీవితమంతా సుఖంగా సాగిపోతుంది. బలమైన బంధాలకు, శాశ్వతమైన భాగస్వామ్యానికి ఇద్దరిలోనూ మంచి లక్షణాలు, ప్రేమ నిండి ఉండడం చాలా ముఖ్యం. పెళ్లికి ముందే కొన్ని రకాల లక్షణాలు కనిపిస్తే ఆ వ్యక్తికి దూరంగా ఉండటమే మంచిది. భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని మీ జీవిత భాగస్వామిలో ఉండకూడని లక్షణాలు ఏమిటో ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రేమ అంటే ఎవరిని బాధ పెట్టకుండా ఉండేది. ఎదుటివారిపై ఇలాంటి హింసాత్మక ప్రవర్తనను ప్రేమ ఒప్పుకోదు. మీ కాబోయే భాగస్వామిలో కుటుంబం పట్ల, ఇతరుల పట్ల లేదా జంతువుల విషయంలో హింసాత్మక ప్రవర్తనను మీరు గమనించి ఉంటే అలాంటి వ్యక్తికి దూరంగా ఉండటమే మంచిది. భవిష్యత్తులో ఆ వ్యక్తి మీ పట్ల కూడా హింసాత్మకంగా ప్రవర్తించే అవకాశాలు ఎక్కువ. వివాహం విజయవంతం కావాలంటే భార్యాభర్తలిద్దరూ ఏదో ఒక విషయంలో రాజీ పడుతూ ముందుకు సాగాలి. అలా రాజీ పడే లక్షణాలు మీ కాబోయే భాగస్వామిలో కనిపించకపోతే దూరం పెట్టడమే మంచిది. ప్రతి విషయాన్ని తాను చెప్పిందే చేయాలని, తాను ఒప్పుకోనిదే ఏది చేయకూడదని మీకు ఆదేశాలు ఇచ్చే వ్యక్తి మిమ్మల్ని సంతోషంగా ఉంచలేడు. ఆయన ఎప్పుడూ రాజీ పడడు. మిమ్మల్ని జీవితంలో ప్రతిసారి రాజీ పడేలా చేస్తాడు. కాబట్టి ఇలాంటి లక్షణం కూడా మీ జీవిత భాగస్వామిలో ఉండడం మంచిది కాదు. ఏ బంధమైనా నిలబడాలంటే ఒకరి మీద ఒకరికి నమ్మకం చాలా ముఖ్యం. ఆ నమ్మకమే పునాదిగా ఎదిగే బంధాలు జీవితాంతం బలంగా ఉంటాయి. మీ భాగస్వామికి మీపై నమ్మకం ఉందో లేదో కనిపెట్టండి. అతను అందరి పట్ల నమ్మకం లేని విధంగా, అనుమానించే విధంగా మాట్లాడుతూ ఉన్నట్టయితే భవిష్యత్తులో మిమ్మల్ని కూడా అతను అనుమానించే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అలాంటి వ్యక్తులకు దూరంగా ఉండటం మంచిది. మీతో సరిగా కమ్యూనికేట్ చేయలేని వ్యక్తితో జీవించడం కష్టం. మాట్లాడడానికి ఇబ్బంది పడే వ్యక్తి, తన భావాలను స్వేచ్ఛగా చెప్పలేని వ్యక్తి భవిష్యత్తులో మీతో ప్రశాంతంగా కలిసి జీవించలేరు. వారు తమ భావాలను బయట పెట్టలేరు. అలాగే మీరు మీ భావాలను బయటికి చెప్పినా వారు అంగీకరించలేరు. కాబట్టి కమ్యూనికేషన్ సమస్యలు భార్యాభర్తల బంధానికి పెద్ద అడ్డంకిగా మారుతాయి. మీతో మాట్లాడే ప్రతిసారి నేను అనే పదాన్నే ఎక్కువగా వాడుతున్నట్లయితే ఆ వ్యక్తికి స్వార్థం అధికమని అర్థం చేసుకోవాలి. ఎప్పుడైనా మనం అనేదే జీవితాంతం కొనసాగుతుంది. నేను అనుకునే వ్యక్తి తన గురించి మాత్రమే ఆలోచించుకుంటాడు. దీర్ఘకాలంలో ఈ సంబంధం మీకు సరిపడకపోవచ్చు. మిమ్మల్ని, మీ పనులను బాధ్యతగా భావించే వ్యక్తి మిమ్మల్ని భవిష్యత్తులో ఆనందంగా చూసుకుంటాడు. చిన్న చిన్న పనులను కూడా పెద్ద భారంలా భావించే వ్యక్తి దీర్ఘకాలంలో మిమ్మల్ని భారంగా భావించే అవకాశం ఉంది.
కాబట్టి పెళ్లికి ముందే మీ జీవిత భాగస్వామి ఎలా మాట్లాడుతున్నాడో గమనించండి. అతనిలో నేను అనే స్వార్థం అధికంగా ఉంటే ఆ వ్యక్తిని దూరం పెట్టడమే మంచిది. పరిశుభ్రంగా లేని వ్యక్తితో జీవితాంతం బతకడం కష్టం. పరిశుభ్రంగా లేని వ్యక్తికి సోమరితనం కూడా ఎక్కువగానే ఉంటుంది. అలాంటి సోమరితో, మురికిగా ఉండే వ్యక్తితో జీవితాంతం బతకడం కష్టం. వారి మధ్య గొడవలు త్వరగా వస్తాయి. కాబట్టి కాబోయే జీవిత భాగస్వామిలో అపరిశుభ్రత, సోమరితనం ఉంటే ఆయన్ని మర్చిపోవడమే మంచిది.